స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ఒక చిన్న అనౌన్స్మెంట్ ఉంది, మీకే కాదు, హోసన్నా మినిస్ట్రీస్లోని అన్ని సంఘాలు కూడా సంబంధించిన అనౌన్స్మెంట్. లైవ్ పోతుంది కనుక అందరూ వింటారని ఈ మాట చెప్తున్నాను. ఫిబ్రవరి 1వ తారీఖు నుండి అన్ని హోసన్నా ప్రార్థన మందిరంలో ఉపవాస, సరే, విజ్ఞాపన ప్రార్థన కూడికలు జరుగుతుంది. సాయంకాలం ఫిబ్రవరి 1వ తారీఖు నుండి సాయంకాలం 7 నుండి 8 గంటల 30 నిమిషాల వరకు అన్ని హోసన్నా ప్రార్థన మందిరంలో విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతుంది. గుడారాల పండుగ నిమిత్తం ఫిబ్రవరి 1 తారీఖు నుండి గుడారాల పండుగ జరిగేంత వరకు ఉపవాస, సారీ, విజ్ఞాపన ప్రార్థన జరుగుతుంది. ఆయా ప్రాంతాల్లో ఉన్న విశ్వాసులందరూ కూడా గమనించి, మనకు హోసన్నా ప్రార్థన మందిరం ఎక్కడ నియర్ ఉంటుందో అక్కడ సేవకులు ప్రార్థనలో ఉంటారు. సాయంకాలం 7కు ప్రారంభించి 8 గంటల వరకు జరుగుతుంది. తప్పనిసరి ఆ ప్రార్థనలో పాలు పంపులు పొంది ప్రార్థన చేయండి. శక్తి ద్వారా, బలము ద్వారా, తెలివి ద్వారా, తలాంతు ద్వారా మనం ఏదైనా సాధించగలము అనుకుంటే అది మన అవివేకమే అవుతుంది. ఎందుకంటే గర్వించిన వాళ్ళందరూ గడ్డి తిన్నారు. కాబట్టి అతిశయించడానికి మనకి ఇంత పెద్ద బలగం ఉండొచ్చు, మనకి ఇంత పెద్ద సంస్థ ఉండొచ్చు, ఇంతమంది దైవ సేవకులు ఉండొచ్చు, ఇంతమంది సంఘాలు ఉన్నప్పటికీ కూడా ప్రార్థన లేకపోతే మనం చేసే ప్రయాసం అంతా వృధాగా మారిపోయే ప్రమాదాలు ఉన్నాయి. కనుక ప్రార్థన ఎప్పటికప్పుడు, కొన్నిసార్లు మన అనుభవాల మీద మనం ఆధారపడిపోతాం. మనం చేసేయచ్చు, అది పెద్ద విషయమా, ఎన్ని సంవత్సరాల నుండి జరుపుకుంటూ వస్తున్నాం అని కొన్నిసార్లు మనం అతిశయిస్తాము. అతిశయించినప్పుడల్లా మనం దెబ్బతినే ప్రమాదాలు ఉంటాయి. కనుక సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, అందరూ కలిసి ప్రార్థన చేయండి. సమీపంలో ఉన్న ప్రార్థనా మందిరానికి వెళ్ళి అక్కడ విజ్ఞాపన ప్రార్థన సేవకులు ఉంటారు, వారు ప్రార్థనలు నడిపిస్తారు. ప్రార్థనలు ఏకీభవించి ప్రతిరోజు ఎవ్రీడే ఈవినింగ్ 7 to 8:30 వరకు జరుగుతుంది ఆ విజ్ఞాపన ప్రార్థన. కంప్లీట్గా గుడారాల పండుగలో దేవుని మహిమ బయలుపరచబడాలని, గుడారాల పండుగ మహిమగా జరగాలని, విస్తారమైన ప్రజల్ని ప్రభు తీసుకురావాలని, ఆ స్థలమంతా దేవుని ప్రసన్నత చేత కప్పబడాలని, దేవుని యొక్క పరిశుద్ధ బాహు ఆ స్థలాల్లో చాపబడాలని, భూనివాసులందరూ కూడా ఆయన వైపు చూసి రక్షణ పొందాలి. హల్లెలూయా. ఆ 4 రోజులు ఎవరికి ఏ విధమైన అపాయాలు, ప్రమాదాలు దరి చేరకుండా కాపాడబడాలి. అందరూ సురక్షితంగా దేవుడు అందరిని తీసుకురావాలి. ప్రజలు కావలసిన అవసరాలన్నిటిని కూడా ప్రభు తీర్చాలని. అండ్ గుడారాల పండుగ ఏర్పాట్ల కోసం, పనుల కోసం, పబ్లిసిటీ కోసం, ఆ తర్వాత పనులను ఇప్పటికే కొద్దిగా ప్రారంభించాం. ఇక నెక్స్ట్ సోమవారం నుండి పూర్తి స్థాయిలో పనులను కూడా ప్రారంభించబడుతుంది కనుక ఆ పనులన్నింటిలో దేవుడు తోడుగా ఉండి, పనులు జరుగుతున్నప్పుడు ఎవరికి హాని, అపాయాలు, ప్రమాదాలు ఏది జరగకుండా ఉండేటట్లు ఇవన్నీ కూడా మీకు అక్కడ సంఘంలో ఉన్న దైవ సేవకులు తెలియచేస్తారు. ప్రార్థన చేయండి. ఆ 7 నుండి 8 గంటల 8:30 నిమిషాల వరకు అంటే ఆ కొంతసేపు అని అంటే అట్లా కాదు, అందరూ సమకూడి అక్కడ ప్రార్థన జరుగుతుంది. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళారా, మీరు మీ ఇళ్ళ దగ్గర అవకాశం ఉంటే ఖచ్చితంగా ప్రార్థన చేయండి. ఇంకా మీకు దేవుడు సమయం ఇచ్చి అవకాశం ఇస్తే వారానికి ఒక్క రోజైనా గుడారాల పండుగ కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. Praise the Lord. Sir, మాకు పగలు ఖాళీ ఉండదండి, మాకు పగలు ఖాళీ ఉండదు, మేము పనులకు వెళ్ళాలి కదా, ఉపవాసాలు ఉండి కూటాలకి, పనులకు వెళ్ళామనుకోండి కళ్ళు తిరిగి పడిపోతాం కదా అనేవాళ్ళు ఎవరైనా ఉంటే పగలు కాకపోయినా సాయంకాలం, ప్రైజ్ the lord, మీరు డ్యూటీ నుండి వచ్చిన తర్వాత సాయంకాలం ఎలా ఉపవాసం ఉంటే మధ్యాహ్నం తినేసి ఉంటారు. సో దాంతో ముగించేసి మళ్ళీ ఈవినింగ్ ఏం తినకుండా ఒక పూట ఉపవసించి అలా ప్రార్థన చేయండి. వారానికి ఒక పూటైనా మన ప్రార్థనల ద్వారా, మన స్తుతుల ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా గుడారాల పండుగల దేవుడు ఒక గొప్ప దుర్గమును స్థాపించబోతున్నాడు. హల్లెలూయా. సో తెలియని వాళ్ళందరికీ తెలియచేయండి. ఫిబ్రవరి 1వ తారీఖు నుండి ప్రారంభం.